ఓం శ్రీమాత్రే నమః. విశ్వవసునామ సంవత్సరం సంవత్సర ఫలితం అనగా రెండు వేల ఇరవై ఐదు మార్చి నుండి రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు ఈ సంవత్సరం అంతా కూడా వృషభరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాల వారు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు వృషభ రాశికి చెందినవారు. ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరంలో ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయంటే ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. ఇటువంటి పరిస్థితుల్లో యొక్క వృషభ రాశి వారికి అన్ని విధాలా కూడా ఈ సంవత్సరం యోగవంతమైన కాలంగా చెప్పుకోవచ్చు. ధనాదాయం బాగుంటుంది, ఉద్యోగంలో పరిస్థితులు బాగుంటాయి, నూతన ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి, ఉద్యోగం మారాలి అనుకున్న వారికి అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా మీరు గతంలో మీకు రావాల్సినటువంటి ధనం ఏదైనా ఏదైనా డబ్బులు రావాల్సి ఉన్నా, లేదా ఏదైనా ఆస్తులు కానీ భూములు కానీ ఇటువంటివన్నీ కూడా అనుకూల పరిస్థితులు వృషభ రాశి వారికి ఉంటాయి. అలాగే ఒక మాటలో చెప్పాలంటే పట్టిందల్లా బంగారం అన్నారు. అయితే పట్టిందల్లా బంగారం అంటే బంగారం అయితే వస్తుంది కాదు, ఇబ్బందులు రాకుండా ఉండటమే, కష్టములు రాకుండా ఉండటమే, కొత్త ఇబ్బందులు రాకుండా ఉండటమే మనకు మంచిగా ఉండటం అని అర్థం. గత సంవత్సరం నుంచి ఉన్నటువంటి అనారోగ్యాలు కానీ కొన్ని ఇబ్బందులు కానీ వాటి నుంచి కొంత మంచి మార్గాలకి అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. ఆరోగ్యం కుదుటపడుతుంది. దీర్ఘకాలిక అనారోగ్యాలు ఉన్న వారికి కూడా పరిష్కార మార్గం దొరుకుతుంది. అలాగే విదేశీ ప్రయాణాలు చేద్దామని ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా విదేశీయానం కలుగుతుంది. వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. సంతానం లేనటువంటి వారికి కూడా సంతానానికి సంబంధించి శుభవార్త ఈ సంవత్సరంలో వింటారు, సంతానం కలుగుతుంది. అంతేకాకుండా అనుకోని ప్రయాణాలు చేస్తారు. ఆ ప్రయాణాలలో కొంత లాభసాటిగా ఉంటుంది. తీర్థయాత్రలు చేస్తుంటారు, పుణ్యక్షేత్రాలు సందర్శిస్తుంటారు. మీకన్నా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు వారితో పరిచయాలు ఉంటాయి. మిమ్మల్ని వారు బాగా గౌరవంగా చూస్తారు. అలాగే ఈ సంవత్సరం ఎప్పుడు మిమ్మల్ని పక్కన పెట్టేవారు ఈ సంవత్సరం మీకు పెద్దపీట వేస్తారు. ముఖ్యమైన విషయాలకు మిమ్మల్ని పిలిచి కూర్చోబెట్టి నిర్ణయాన్ని చెప్పమని మిమ్మల్ని అడుగుతారు. అంతేకాకుండా మీరు పనిచేస్తున్న ఉద్యోగంలో కూడా మీ స్థాయి, పెరిగే అవకాశం ఉంటుంది. అనగా ప్రమోషన్ రావటం కానీ, లేదా వేరే మంచి బ్రాంచ్కి వెళ్ళటం కానీ, లేదా ఆ ఉద్యోగం ఆగిపోయి ఇంకా దానికన్నా బెటర్గా ఉండేటువంటి ఉద్యోగం చేరడం కానీ ఇటువంటివి చేసే అవకాశం ఎక్కువగా ఉంది. వాటితో పాటుగా దాంపత్య సమస్యలు ఉన్నటువంటి వారు వారికి కూడా ఈ సంవత్సరం అంతా దంపతుల మధ్య సఖ్యత ఉంటుంది, అనుకూల పరిస్థితులు ఉంటాయి. పార్ట్నర్స్ మధ్య విభేదాలతో అసలు వ్యాపారమే తీసేద్దాం అనుకున్న వారికి కూడా మరలా వారి మధ్య సయోధ్య కుదిరి అనుకూల పరిస్థితి ఏర్పడి మరలా వీరు వ్యాపారం తీసేస్తారు, వీళ్ళ పార్ట్నర్షిప్ పోయిందనుకున్న వారు కూడా తిరిగి మరలా వాళ్ళు అక్కడే వ్యాపారం చేసి ధనాన్ని గడించి వారి సాన్నిహిత్యాన్ని చాటుకుంటారు. నూతనమైన వ్యక్తులు, సన్నిహితులు, అనుకూలమైన వారు పరిచయం అవుతుంటారు. అలాగే గృహ మార్పులు ఎక్కువగా కలిగే అవకాశం ఉంది, స్థాన మార్పులు కలిగే అవకాశం ఉంది. అంతేకాకుండా నూతనమైనటువంటి భూమి చిల్లి గవ్వలేకపోయినా సరే భూయోగం ఎలాగైనా కొందామని ప్లాన్ చేస్తారు. గృహయోగం కూడా నెరవేరుతుంది. ఎప్పటి నుంచి ఇల్లు కొనుక్కోవాలనుకున్నా, ఏదైనా ఇంటికి సంబంధించిన సమస్యలు ఉన్నా అవన్నీ పూర్తి చేసే అవకాశాలు వృషభ రాశి వారికి పుష్కలంగా ఉన్నాయి. అలాగే శుభకార్యాల్లో మీకు ముఖ్యమైన స్థానం లభిస్తుంది. మీ గృహంలో కూడా కొన్ని శుభకార్యాలు జరుగుతుంటాయి. అనుకోని ప్రయాణాలు, కొన్ని అనుకోని ఖర్చులు కూడా ఏర్పడుతుంటాయి. అన్ని రకాల కూడా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తున్న మీకు కొంతమంది వల్ల మీరు ఎదుగుదలను చూసి తట్టుకోలేక ఏదో రకంగా మిమ్మల్ని అవమానించాలనే ఉద్దేశంతో మీ కింద పనిచేసేవారు, మీతోటి పనిచేసేవారు వారు, మీ బంధువర్గంలో ఉన్నటువంటి వారు, మీ చిన్ననాటి స్నేహితులు, ఇట్లాంటి వారందరూ కూడా ఇరుగు పొరుగు వారు మీరు చెయ్యని తప్పు కూడా మీ మీద నిరూపించలేకపోయినా ఆ తప్పు మీ మీద వేయటం, లేనిపోని చాడీలు చెప్పటం, అలాంటివి చేసి ఏదో మీరు చిన్న తప్పు చేసినా ఒకవేళ దాన్ని బాగా భూతద్దంలో చూపించి మీకు అపకీర్తిని కలిగించే ప్రయత్నాలు చేస్తారు. అలాగే ధనాదాయం బాగుంటుంది. ఈ సమయంలో పూర్వ రుణాలన్నీ కూడా తీరే అవకాశాలు ఉంటాయి. రుణాల నుంచి బయటపడే అవకాశాలు ఉంటాయి. ధనాభివృద్ధి బాగుంటుంది. ధనం ఈ సమయంలో దాచిపెట్టుకునే అవకాశం లభిస్తుంది. అలాగే ఆభరణాలు, వాహనాలు ఇటువంటివి కూడా మార్పులు చెందుతాయి. విందులు వినోదాల్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. అయితే కొంతమందికి మాత్రం వారి జాతకరీత్యా కొన్ని అనారోగ్యాలు, చిన్న చిన్న ఇబ్బందులు, శస్త్రచికిత్సలు ఇటువంటివి కూడా జరుగుతూ ఉంటాయి. ఎప్పటి నుంచో వ్యాధి నిర్ధారణ కాక బాధపడుతున్నటువంటి వారికి వ్యాధి నిర్ధారణ అవుతుంది, పరిష్కార మార్గం దొరుకుతుంది. న్యాయస్థాన సంబంధమైన సమస్యలు ఉన్న వారికి వాటిలో కూడా విజయ ఫలితం కలుగుతుంది. ఉద్యోగంలో స్థాన మార్పులు కలుగుతాయి. ప్రభుత్వం వారి యొక్క అనుకూలత ఏర్పడుతుంది. మీ యొక్క అభివృద్ధికి సంబంధించి మంచి మంచి నిర్ణయాలు ఈ సంవత్సరంలో తీసుకుంటారు. కొన్ని దేవాలయాలు కానీ ట్రస్టులు కానీ వాటిల్లో మీరు ప్రవేశించి మీకు ముఖ్యమైన స్థానం లభించి దాన ధర్మాది సేవా కార్యక్రమాలు కూడా చేపట్టే అవకాశాలు కొంతమందికి ఉన్నాయి. కనుక వృషభరాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా అనుకూల పరిస్థితులు గోచరిస్తున్నాయి. కనుక ఉన్నవాటికి తోడు ఇంకా బాగుండటం కోసం ప్రతినిత్యము కూడా సూర్య నమస్కారం చేసుకోవాలి.
శుక్రగ్రహాన్ని పూజ చేసుకుంటూ ఉండాలి. గురుగ్రహ ఆరాధన చేస్తూ ఉండాలి. సాయిబాబా వారి దేవాలయానికి, వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళుతూ ఉండాలి. అలాగే ప్రతినిత్యము కూడా భగవంతుడు మనకు కలగజేస్తున్నాడు కాబట్టి ఒక్కరికైనా రూపాయి అయినా పది రూపాయలైనా సరే దానం చేయడం అనేది చేయడం ద్వారా అన్ని విధాలా కూడా యోగవంతంగా ఉంటుంది. మీకు ఆల్రెడీ హెల్పింగ్ నేచర్ ఉంటుంది. మీకు అవకాశం ఉన్నంత హెల్ప్ చేయటం, ఎదుటి వారికి దానం చేయటం, ఇటువంటివి చేస్తుంటే అన్ని విధాలా కూడా బాగుంటుంది. మీ యొక్క జాతకం యొక్క పూర్తి వివరాలు తెలుసుకోదలిచిన, అలాగే మీకు ఉన్నటువంటి ఇబ్బందులు వాటికి సంబంధించిన పరిష్కారాల కోసం స్క్రీన్ మీద కనబడుతున్న నంబర్లకు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని మీ యొక్క జాతకానికి జాతకం పరిపూర్ణంగా తెలుసుకొని జాతకానికి తగిన రెమెడీస్ పూర్తిగా తెలుసుకుంటారని తెలియజేస్తున్నాం. ఓం శ్రీ మాత్రే నమః.